జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా వరద బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడంతో పెద్ద ఎత్తున వరద వచ్చింది. కొండలపై నుంచి భారీగా వచ్చిన వరద కిష్త్వార్ జిల్లాలోని చోసిటీ గ్రామాన్ని ముంచెత్తింది. సెక్యూరిటీ అవుట్ పోస్ట్ సహా ఇళ్లు, షాపులను నామరూపాలు లేకుండా చేసింది. ప్రముఖ మచేల్ మాత యాత్రకు ఈ ఊరే బేస్ పాయింట్ కావడంతో గురువారం భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారు. అయితే మధ్యాహ్నం ఒక్కసారిగా వరద రావడంతో వందల సంఖ్యలో గల్లంతయ్యారు. ఈ విపత్తులో ఇప్పటి వరకు నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. నూట అరవై మందికి పైగా గాయపడ్డారు. రెండు వందల ఇరవై మందికి పైగా ఇప్పటికీ కనిపించడం లేదు. మృతుల్లో ఇద్దరు సిఐఎస్ఎఫ్ జవాన్లు కూడా ఉన్నారు. ఈ విపత్తు కారణంగా మచేల్ మాతా యాత్రను అధికారులు నిలిపివేశారు. జూలై ఇరవై ఐదున మొదలైన యాత్ర సెప్టెంబర్ ఐదున ముగియాల్సి ఉంది. ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అమిత్ షాకు పరిస్థితి గురించి తెలియజేశారు. ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ వర్షం, బురద సహాయక చర్యలకు అడ్డంకిగా మారుతూ ఉన్నాయి. అయితే ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ కూడా స్పందించడం జరిగింది. అయితే Jammu Kashmir C M Omar Abdullah, lieutenant governor Manoj Sinha దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. కాశ్మీర్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందన్నారు. అక్కడి పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని చెప్పారు. అయితే బాధిత కుటుంబాలకు అవసరమైన సహాయ సహకారాలు అందజేస్తానని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొనడం జరిగింది. అయితే క్లౌడ్ బరస్ట్ తర్వాత తీవ్రమైన వరదలు విధ్వంసం సృష్టించాయి. విపత్తు జరిగిన ప్రదేశానికి సమీపంలో మృతదేహాలు పడి ఉన్నాయి. సైన్యం, పోలీసులు, స్థానిక ప్రజలు గాయపడిన వారిని బురదలో నుంచి తమ భుజాలపై మోసుకెళ్లి ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా ఇప్పుడు వరద బీభత్సం సృష్టిస్తుంది. మనం ఒక్కసారి utv స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ విజువల్స్ చూస్తుంటే ఎంత ఘోరంగా అనిపిస్తుంది. అక్కడంతా కూడా ఒక్కసారి ఆ వర్షానికి, ఆ వరద ధాటికి మొత్తం అంతా బురదలో చిక్కుకున్నారు. కొంతమంది మృతదేహాలు అయితే ఆ వరదలో చిక్కుకున్నారని చెప్పుకోవచ్చు. అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో అధికారులు ఆ బురదలో నుంచి ఆ కొన్ని మృతదేహాలను కూడా బయటకు తీస్తున్నారు. అండ్ అలాగే బురదలో చిక్కుకున్న వారిని కూడా సహాయక చర్యలు అయితే అందిస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడంతో పెద్ద ఎత్తున వరద వచ్చింది. కొండలపై నుంచి భారీగా వచ్చిన వరద కిష్త్వార్ జిల్లాలోని చోసిటీ గ్రామాన్ని ముంచెత్తింది. అయితే సెక్యూరిటీ అవుట్ పోస్ట్ సహా ఇల్లు, షాపులను నామరూపాలు లేకుండా చేసింది. మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాం. అయితే ప్రముఖ మచేల్ మాత యాత్రకు ఈ ఊరే ప్రముఖ బేస్ పాయింట్ కావడంతో గురువారం భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారు. అయితే మధ్యాహ్నం ఒక్కసారిగా వరద రావడంతో వందల సంఖ్యలో గల్లంతయ్యారు. అయితే ఈ విపత్తులో ఇప్పటి వరకు నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు, నూట అరవై మంది గాయపడ్డారు. అయితే రెండు వందల ఇరవై మందికి పైగా ఇప్పటికీ కనిపించడం లేదు. అయితే మృతుల్లో ఇద్దరు సిఐఎస్ఎఫ్ జవాన్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ విపత్తు కారణంగా మచేల్ మాత యాత్రను అధికారులు నిలిపివేశారు. జూలై ఇరవై ఐదున మొదలైన ఈ యాత్ర సెప్టెంబర్ ఐదున ముగియాల్సి ఉంది. అయితే ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అమిత్ షాకు పరిస్థితి గురించి తెలియజేయడం జరిగింది. ఘటనా స్థలంలో సహాయక చర్యలైతే కొనసాగుతూ ఉన్నాయి. కానీ వర్షం, బురద కారణంగా సహాయక చర్యలకు ఇప్పుడు అడ్డంకిగా మారుతూ ఉన్నాయి. అయితే ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, లెఫ్టినెంట్ గవర్ గవర్నర్ మనోజ్ సిన్హా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు వాళ్ళు. కాశ్మీర్లో రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉంది. అక్కడి పరిస్థితిపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నానని చెప్పారు. బాధిత కుటుంబాలకు అవసరమైన సహాయక చర్యలు అందజేస్తానని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొనడం జరిగింది. అయితే క్లౌడ్ బరస్ట్ తర్వాత తీవ్రమైన వరదలు విధ్వంసం సృష్టించాయి. విపత్తు జరిగిన ప్రదేశానికి సమీపంలో మృతదేహాలు పడి ఉన్నాయి. సైన్యం, పోలీసులు, స్థానిక ప్రజలు గాయపడిన వారిని బురదలో నుంచి తమ భుజాలపై మోసుకెళ్లి ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు.